karimnagar నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో నేడు నమస్తే తెలంగాణ మరియు తెలంగాణ టుడే దినపత్రికల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఆటో షో 2025 కార్యక్రమాన్ని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటో రంగం రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. నూతన సాంకేతికతతో రూపొందిన ఆధునిక ద్విచక్ర, త్రిచక్ర, నాలుగు చక్ర వాహనాలకు ప్రజలకు పరిచయం చేస్తూ ఇటువంటి ప్రదర్శనలతో వినియోగదారులకు అవగాహన పెంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ సంస్థలు తమ తాజా వాహన మోడళ్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, భద్రత సదుపాయాలు, పర్యావరణ హిత సాంకేతికతలను ప్రదర్శించాయి. పెద్ద సంఖ్యలో ప్రజలు, విద్యార్థులు, యువత పాల్గొని ఆటో షోను సందర్శించారు. నిర్వాహకులు సందర్శకులకు ప్రత్యేక స్టాళ్లు, టెస్ట్ రైడ్ సదుపాయాలు మరియు సమాచారం కేంద్రాలను ఏర్పాటు చేశారు. గంగుల కమలాకర్ ఈ ప్రదర్శనను ఏర్పాటు చేసిన నమస్తే తెలంగాణ, నమస్తే టుడే సంస్థలను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను మరిన్ని నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ముందుండి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించింది నమస్తే తెలంగాణ. ఆ పేపర్ ద్వారానే చాలా ప్రజలను చైతన్యపరచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల అవసరాలేంటి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమైతే బాగుంటుంది అని చెప్పేసి అందులో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అవసరమైన విధంగా సూచనల కోసము సహాయపడే విధంగా ఒక మంచి కార్యక్రమాలు తీసుకున్నది ఇప్పుడు నమస్తే తెలంగాణ అనే తెలంగాణ టుడే. వారికి మా పక్షాన, ప్రజల పక్షాన వారికి అభినందనలు, వాళ్ళ యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా నేను అటెండ్ అయ్యాను. ఒక ప్రాపర్టీ షో ద్వారా అద్భుతంగా ప్రాపర్టీ షో అద్భుతంగా జరిగింది. నమస్తే తెలంగాణ నిర్వహించిన ప్రాపర్టీ షో చూస్తే ఎలాంటి చిక్కులు లేకుండా ప్రాపర్టీ కొనాడవేలా అనే విధంగా ప్రజలకు చైతన్యపరిచింది ఆ రోజు కూడా ప్రాపర్టీ షో పెట్టడం వలన. అందులో భాగంగానే ఈరోజు ఆటో షో కూడా నిర్వహించడం, మూడోసారి ఆటో షో నిర్వహించడం గతం కన్నా భిన్నంగా ఉన్నది ఈరోజు ఆటో షో. గతంలో కేవలం karimnagar జిల్లాకు ఉన్న షోరూమ్స్ పాల్గొన్నాయి, కానీ ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన షోరూమ్ కూడా పాల్గొనడం అనేది అభినందనీయం. ఇది ప్రజలకు కూడా చేరాలి. ఈరోజు రేపు కూడా ఉన్నది కాబట్టి ప్రజలకు కూడా చేరాలి. తద్వారా ఒకటే ప్లాట్ఫారం మీద అన్ని రకాల కార్లు చూసుకునే అవకాశం ఉంటుంది. అది ఒక గొప్ప అవకాశం కలిగించింది ఇప్పుడు నమస్తే తెలంగాణ. లేకుంటే ఇన్ని కారు షోరూమ్ తిరగాలంటే చాలా కష్టం. మరి ఎక్కడ సెలెక్షన్ ఉండగా ఇమీడియట్గా తీసుకోలేం కాబట్టి ఇందులో సేఫ్టీ వైజ్, తర్వాత ఎలక్ట్రానిక్ వెహికల్స్ కానీ, తర్వాత అన్ని రకాలు కూడా చూసుకునే విధంగా ఈరోజు మనకు అందుబాటులో తీసుకొచ్చింది నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ కానీ తెలంగాణ టుడే కానీ ఒక సామాజిక స్పృహ, ఒక స్ఫూర్తితో కేవలం ఆటో షోనే కాదు, హౌసింగ్ దాని గురించి కూడా ఇదివరకు ప్రాపర్టీ షోస్ కూడా ఇదివరకు నిర్వహించిన విషయం కూడా మనం ఒకసారి చెప్పుకుంటూ, పెద్దలు చెప్పినట్టు చక్కటి ఆలోచన. ఇవాళ చాయిస్ బోల్డ్ అంత చాయిస్ ఉన్నది బయ్యర్కు. అనేక రకాల వేరియంట్స్ ఉన్నాయి, అనేక రకాల fuel, petrol, diesel, electric, hybrid ఇవన్నీ మోడల్స్ ఉన్నాయి. కాబట్టి ఒకే ప్రాంగణంలో కొనేవాడికి కొనే ఆసక్తి ఉన్నవాడికి అన్నిటినీ కూడా చూసి టెస్ట్ చేసి నిర్ణయం తీసుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఇటువంటి కార్యక్రమం అనేది కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదివరకు కారు కొనాలంటే హైదరాబాద్ పోయేది. కొన్ని సమయాల్లో మేము హైదరాబాద్లో లేకుంటే కూడా చెన్నై పోయి కూడా కార్లు కొనుక్కొచ్చిన రోజులు. హైదరాబాద్లో అన్ని షోరూమ్స్ ఉండేవి కావు, చెన్నై పోయి కూడా కార్లు కొనుక్కొచ్చుకున్న రోజులు. అటువంటిది ఇవాళ మన డోర్ స్టెప్లో, ఇవాళ karimnagar ఏ కాదు, చిన్న టైర్ 2 టౌన్లు, సి టౌన్లు, జగిత్యాల, siricilla, పెద్దపల్లి, ఇటువంటి సుల్తానాబాద్, ఇటువంటి ప్లేస్లో కూడా ఇలా మనకి ఏది కావాలన్నా అవైలబుల్ ఉన్నది.